ఐడిఎఫ్ గాజా మీద విరుచుకుపడుతుంది. ఈ రోజు చేసినటువంటి వైమానిక దాడిలో ఇక గాజా పూర్తిగా తగలబడిపోతుంది. ఈ విషయాన్ని ఐడిఎఫ్ఏ స్వయంగా వెల్లడించింది. ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. గాజా తగలబడిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి 10 లక్షల మందిలో 3.5 లక్షల మంది ఇప్పటికే గాజా నుంచి బయటికి వెళ్ళిపోయారు. అయితే మిగతా వాళ్ళని కూడా మేము పంపించే ఏర్పాట్లు చేస్తున్నాం. అందులో కూడా సగం మంది ఇప్పుడు వెళ్ళిపోతారు, మరికొద్ది మంది మాత్రమే ఉంటారు. వాళ్ళని కూడా పంపించే ఏర్పాట్లు చేస్తాం. గాజాని ఆక్రమించడం తప్ప మాకు మరొక మార్గం లేదు. గాజా పట్టీలో ఈ 10 లక్షల మందిని పూర్తిగా బయటికి పంపించేసి మొత్తం, అంటే గాజాలో 20 లక్షల మంది ఎంత ఉంటారు, ఒక గాజా పట్టీలో 10 లక్షల మంది ఉన్నారు. మొత్తం గాజా స్ట్రిప్ ని ఆక్రమించేయాలి, మాకు మరొక మార్గం లేదు కాబట్టి ఇప్పుడు భూతల దాడులు చేయాల్సి వచ్చింది. ఆ విధంగానే చేస్తున్నాం. నిజంగా పాలస్తీనా ప్రజలైతే గాజా స్ట్రిప్ లో ఒక్కరు కూడా ఇంట్లో పడుకోవడం లేదు. మొన్నైతే పూర్తిగా అందరూ రోడ్ల మీదే పడుకున్నారు. గాజాలో మొత్తం పిల్ల పాపలతో కలిసి ఆ రోడ్ల మీద పడుకున్నటువంటి దృశ్యాలు కూడా ప్రపంచం చూసి చలించిపోయి అప్పుడే ఇజ్రాయెల్ మీద కోపంగా చాలా మంది విమర్శలు చేశారు. కానీ వీళ్ళు ఈ దారుణానికి రావడానికి వాళ్ళు నమ్ముకున్నటువంటి ఉగ్రవాదమే అని జనాలు మాత్రం గుర్తించలేకపోతున్నారు. అప్పటికప్పుడు ఫోటోలు చూసి, అప్పటికప్పుడు ఏవో వారి యొక్క ఆవేదనలు చూసి మాట్లాడుతున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం దేశాలు కూడా పాలస్తీనా ప్రజల గురించి ఆలోచిస్తున్నారు తప్ప ఉగ్రవాదాన్ని విడిచిపెట్టని అనడం లేదు. పాలస్తీనా పరిస్థితి ఏంటి? పాలస్తీనికి చివరికి అది దేశం కూడా కాకుండా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. రేపు పొద్దున్న కొన్ని దేశాలు దానికి సపోర్ట్ చేసాయి. అంతేందుకు మన దేశం కూడా ఒక దేశమే అని సపోర్ట్ చేసింది, కొన్ని అంతర్జాతీయ కారణాల వల్ల, డిమాండ్ల వల్ల చేసింది. కానీ పాలస్తీనా ఒక దేశం అవ్వాలంటే ఫస్ట్ ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని విడిచిపెట్టాలి. ఇప్పుడు ఉగ్రవాదం మీద అందరూ కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు కాబట్టి ఉగ్రవాదం విడిచిపెట్టాలి. కానీ వీళ్ళు హమాస్ ఏమంటది, మేము ఉగ్రవాదం కాదు మా పోరాటం, ఆ పోరాటం ఆపిస్తే ఇజ్రాయెల్ మా మీద దాడి చేస్తున్నారు. అసలు నిజానికి గత 60, 70, 80, 90 సంవత్సరాలుగా ఏం జరుగుతోంది? అది ఇప్పటి నుంచి కాదు, 1500 సంవత్సరాల క్రితం నుండి మొదలైనటువంటి యుద్ధమే ఇది. కానీ ఈ 1948 నుంచి ఎక్కువైంది, ఇప్పుడు ఇంకా తీవ్రతరమైంది. ఇక చివరికి ఇజ్రాయెల్ ఏం చేసిందంటే, ఇక మాకు గాజాను ఆక్రమించుకోకపోతే ఇక మా ఉనికే ఉండదు, అందుకే హమాస్ను పూర్తిగా లేపేస్తుంది. మొన్న ఖతర్లో దోహాలో ఎందుకు దాడి చేసిందంటే అక్కడ హమాస్ నేతలు ఉన్నారు కాబట్టి. అలాగే యమన్లో ఎందుకు దాడి చేసిందంటే అక్కడ హమాస్ నేతలు ఉన్నారు కాబట్టి. ఇలా 6 దేశాల మీద దాడులు చేసింది ఇజ్రాయెల్. సరదా కాదు, హమాస్ను పూర్తిగా లేకుండా చేయడానికి. ఇప్పుడు పూర్తిగా తగలబడిపోతుంది గాజా. ఇంకంటే పూర్తిగా తగలబడిపోవడం అంటే మొత్తం ఖాళీ చేసేయాలని వాళ్ళ ప్లాన్. ఖాళీ చేసిస్తే ఇక అమెరికా సహాయంతో అక్కడ కొత్తగా నిర్మాణాలు చేపట్టాలనేది ఇజ్రాయేల్ యొక్క ప్లాన్. ఇప్పటికే ఐడిఎఫ్ దళాలు ఏమొచ్చేసి గాజాని ఆక్రమించేసాయి. అంటే చాలా వరకు మరికొన్ని ప్రాంతాలు కూడా ఆక్రమించేసాయి.